తాళ్లరేవు మండలంలో గల రిలయన్స్, ONGC, GSPC, corporate oil సంస్థలు మత్స్యకారులకు వేట నిషేధిత సమయంలో ఇవ్వాల్సిన నిధులు గత 2 సంవత్సరాల నుండి వారికి విడుదల చేయకుండా వైసీపీ ప్రభుత్వం మరుగున పెట్టింది. నూతనంగా ఏర్పడిన ప్రభుత్వం మత్స్యకారులు పడుతున్న బాధలు చూసి వారికి తక్షణమే నిధులు విడుదల చేయాలని మత్స్యశాఖ మంత్రి వర్యులతో సమావేశం నిర్వహించి ఈ నెల 28వ తేదీన మంత్రివర్యుల చేతుల మీదుగా జిల్లా కలెక్టర్ మరియు ముమ్మిడివరం శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు ఆధ్వర్యంలో మత్స్యకారులకు అందజేయనున్నారు. ఈ కార్యక్రమంలో పరిసర ప్రాంత మత్స్యకార గ్రామ పెద్దలు వాడ్రేవు వీరబాబు, పేసింగ్ ఈశ్వర్రావు, వరదరాజు, మాతారాజు, జనసేన, బీజేపీ కూటమి, తెలుగుదేశం పార్టీ నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పెద్ద ఎత్తున మీరు అందరూ కూడా వచ్చి ఈ సభని విజయవంతం చేయవలసిన బాధ్యత మీ అందరి మీద ఉంది. వాస్తవాలు మీకు తెలుస్తాయి కాబట్టి ఈ డబ్బులు వస్తాయా రావాలని చెప్పి పందాలు కూడా కాసుకునే పరిస్థితి, అంత అపోహలు పెట్టారు.
అసెంబ్లీ విప్ దాట్ల బుచ్చిబాబు గారికి పూర్తిగా ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. అలాగే ప్రకారంగా ఇప్పుడు ఏదైతే నవంబర్ 21న మన మత్స్యకారుల తరఫున కూడా మన ఫిషర్మెన్స్ గారికి మరి అవకాశం పెద్ద
ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి మన ఎమ్మెల్యే దాట్ల బుచ్చిరాజు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. 3 రోజుల పాటు ధర్నా చేసి అన్ని గ్రామాలు కట్టడి చేసుకుని కష్టపడి
సమస్యలు ఏ గ్రామం ఏ విధంగా ఉంది, ఏ గ్రామం ఏ విధంగా సమస్య చెప్పడం మన మత్స్యశాఖ మంత్రి గారు వస్తున్నారు, అన్ని కూడా అందరూ కూడా చెప్పడం జరుగుతుంది. అదే విధంగానే ఇక్కడ గ్రామంలో ఉన్నటువంటి 7,000 మండలంలో ఉన్నటువంటి 7,050 మంది లబ్ధిదారులకి 20వ తారీఖున శనివారము కోరింగి
పెట్టడం జరుగుతుంది కోరంగిలో. మరి అదేవిధంగా దానికి ముఖ్య అతిథిగా మత్స్యకార మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారు, కొల్లు రవీంద్ర గారు, మరి వనమాడి కొండబాబు గారు, జిల్లా వాసంశెట్టి సుభాష్ గారు, జిల్లా ఎమ్మెల్యేలు, కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మరి భారీ ఎత్తున ఇంచుమించు 11,000 జనాభాతో బహిరంగ సభ పెట్టి భోజన అమౌంట్ మరి బుచ్చిబాబు గారి ఆధ్వర్యంలో మరి.